ఇది థాయిలాండ్లోనే tallest building, భలే ఉంటది అసలు. ఈ బిల్డింగ్ చూడడానికి ఇలా సగం సగం విరిగిపోయినట్టు ఉంటది.
UK.
UK, your name?
Jackie.
Jackie. ఎంత బాగుందో. ఆకులే చుట్టూ ఓ నాలుగు ఆకులు తగిలించుకున్నావు లోలాకుల్లాగా. ఆవిడ ఎవరో వచ్చి కిందకు చూడకుండా పిడకల స్టెప్ వేసుకొని వెళ్ళిపోతున్నారు. ఏంటి మమ్మీ? చెప్పు, ఏం కావాలి? బస్సు వచ్చింది, బస్సు వచ్చింది. ఈ బస్సులు ఇంకా ఫ్రీగా తిరుగుతున్నాయి అనమాట. నవంబర్లో టికెట్ పెడతాను అన్నారు కానీ ఇంకా పెట్టలేదు. డ్రైవర్కి ప్యాసింజర్స్కి అసలు సంబంధం లేదు చూడండి. మధ్యలో గ్లాస్ కట్టేశారనమాట. అగోండి పైన ఏ స్టేషన్లో ఉన్నాము, నెక్స్ట్ ఏ స్టేషన్ వస్తుంది అన్ని క్లియర్గా ఉన్నాయి డిస్ప్లేలో. పాపం బుడ్డి బుట్టగంతో మెట్లెక్కలేకపోతుంది, నెమ్మదిగా ఈడ్చుకొని ఈడ్చుకొని ఎక్కేస్తుంది పైకి. ఇది Chong Nonsi BTS station. Outdoor function hall లాగా ఎంత పెద్ద ఉందో చూడండి. ఇది అప్పుడప్పుడు షూటింగ్లు అవుతుంటాయి ఇక్కడ, ఫోటోషూట్స్కి వాటికి చాలా బాగుంటుంది ఈ లొకేషన్. మేము ఎప్పుడైనా బాగా తయారైతే ఎక్కడికే వచ్చేస్తుంటాం అనమాట ఫొటోస్కి. చూడండి పైన ఎంత బాగుందో. ఈ బ్రిడ్జ్ ఎంత పాద్దో అయినా కానీ ఎక్కడా ఎలిసిపోలేదు, నీట్గా ఉంది. మీద నుంచే మనకు కనిపిస్తుంది సైడ్కి. ఇగోండి ఈ బిల్డింగ్ దగ్గరికి మనం వెళ్ళబోతున్నాము పైకి.
Mahanakhon Skywalk.
ఏంటది గట్టిగా
Mahanakhon skywalk.
ఏ పద పద పద, తమ్ముడు వెళ్ళిపోతున్నాడు ఫాస్ట్ గా ఫాస్ట్ గా. నెమల పెంచల్లో ఉంది పొట్టిది రోజు, నెమల్లో నడుచుకొని వెళ్ళిపోతుంది. ఏరా ఈశాను, ఇటు లిఫ్ట్ లో వెళ్ళిపోదా? నెమ్మదిగా నెమ్మదిగా అగో లిఫ్ట్ లో వెళ్ళిపోదాం. పద పద, డాడీ వెళ్ళిపోతున్నారు.
2 ఉన్నాయి, ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి.
మనం ఇటు నుంచి వచ్చామా, ఇటు నుంచి వెళ్ళిపోవచ్చు. మామూలుగా అయితే అన్నిటికీ లిఫ్ట్ ఎక్కం కానీ, ఎందుకంటే ఇప్పుడు ఈ బుడ్డిది గౌన్తో ఈ మెట్లు దిగలేకపోతుంది అనమాట, పడిపోద్దామని భయంతో లిఫ్ట్ ఎక్కాము. నొక్కారు ఎందుకు?
నొక్కాను, ఒకటి వచ్చింది.
అవుతుందా? ఏటో ఓపెన్ అవుతుంది ఇటా? ఓకే పద పద పద. BTS sky train వెళ్ళిపోతుంది అక్కడ. ఇది ఎంట్రన్స్ దీనికి బిల్డింగ్. ఇదిగోండి అలాగే ట్యాక్సీలో రావాలంటే ట్యాక్సీ వాళ్ళకి కూడా చెప్పొచ్చు, డైరెక్ట్ గా కింగ్ పవర్ మహానఖానికి తీసుకొచ్చమంటే తీసుకొచ్చేస్తారు. ప్రతి దగ్గర మనం ఇంకా ఎక్కడికి వెళ్ళినా థాయిలాండ్ లో ఇలా బ్రహ్మక్షేత్రం మాత్రం ఖచ్చితంగా కనిపిస్తుంది. ఫోటోషూట్స్ లో బిజీగా ఉన్నారు. ఇక్కడ ఏదో బొమ్మ పెట్టారు, వెరైటీగా ఉంది. పక్కన ఎలిఫెంట్ ఉంది, కత్తి చూడు, Elephant చూడు.
3-headed elephant.
3 హెడెడ్, 3 హెడెడ్ ఇగోండి, 4 హెడెడ్. అవునే, దగ్గర నుంచి చూస్తే బోల్డ్ ఉన్నాయి, బాగున్నాయి చాలా. ఎలిఫెంట్ ఏనుక్కి మొత్తం చూడండి పిల్లబొర్రలు బోల్డ్ ఉన్నాయి, చాలా బాగుంది అసలు. ఈ బిల్డింగ్ మధ్యలోంచి కొన్ని బ్లాక్స్ రాలిపోయినట్టున్నాయి, ముందే తీసుకుంటున్నారు. ఓ చెకింగ్, ఓకే ఓకే. ఆయుధాలు గట్రా ఏమైనా ఉన్నాయేమో చెక్ చేస్తున్నారు. ఓకే, ఇది థాయిలాండ్ లోనే అన్నిటికన్నా ఎత్తైన బిల్డింగ్. ఎంట్రన్స్ చాలా బాగుంది. పుట్టంకి నున్నగా దువ్వేసి పైకి సెగ పెట్టేసాను అనమాట, లేకపోతే చిరాకు పెట్టేస్తుందని. అసలే ఎండ బగ్గుమంటది టాప్ ఫ్లోర్ లో. స్కై వాక్ టికెట్లు అల్లడి పక్కిస్తున్నారట. ఈ పైన గ్లాస్ ఫ్లోర్ మీదకి వెళ్తాం ఇప్పుడు. టికెట్ తీసుకోమంటున్నారు. అయ్యి బాబాయ్, బ్యాగ్స్ కూడా పట్టుకెళ్ళకూడదట. మనం బ్యాగ్ ఎక్కడ పెట్టాలో చూడాలి. ఫుడ్ కానీ ఫ్లవర్ కానీ ఏది అలో చేయట్లేదు. బెలూన్స్ కానీ సిగరెట్లు కానీ లేకపోతే పారాచూట్లు అలాంటివి ఏవి పట్టుకెళ్ళకూడదు అనమాట. అసలే హైయెస్ట్ బిల్డింగ్ కదా, పైనుండి ఎవరైనా దూకేస్తారని భయము. మనం అంత బేక అలాంటి సాహసాలు చేయం కానీ చాలా మంది అలాంటి వాటికి ప్రయత్నిస్తుంటారు అనమాట. అందుకే ఎంట్రన్స్ లోనే పెద్ద బోర్డు పెట్టారు, చెకింగ్ గట్టిగా అవుతుంది. మనోడు రిబ్బన్ సాగదీసుకొని వెళ్ళిపోతున్నాడు.
పుట్టడు
అలా తాయి పిల్ల మనోడిని చూసి షాక్ అవుతున్నట్టుంది. బెల్ట్ తీసుకొని సెక్యూరిటీ చేతిలో పెట్టేసేలా ఉన్నాడు. ఇది 365 రోజులు ఓపెన్ చేసే ఉంటది కదా, మండే టు సండే. అబ్బో పొద్దున్న అయితే 1100 బాత్ అంట, సాయంత్రం అయితే 1300 బాత్స్ అంట. అలాదిగో అలా బోర్డులో రకరకాల ప్యాకేజీలు ఉన్నాయి. Drink, eat, play, digital. Time బట్టి టికెట్ ప్రైస్ మారిపోతుంది. ఇగో ఈ తాయి పిల్ల మన పిల్లలిద్దరిని బేర్ బ్రిక్ లోకి తీసుకెళ్ళమంటున్నారు. ఇల్లు ఇదిగో 74వ ఫ్లోర్ లో పెట్టారంట బేర్స్ రకరకాలు. చిన్నపిల్లలకైనా ముసలోళ్ళకైనా 250 బాత్స్ అంట, మనకైతే 500 బాత్స్.
This one for the indoor only.
అబ్బో నలుగురికి కలిపి 3300 థాయ్ బాట్స్ అయ్యిందంట, దగ్గర దగ్గర 8000 రూపాయలు. థాయ్ పిల్ల చిల్లర లెక్క పెడుతుంది, 100 నోట్లు లేవు గల.
Your change 1, 2, 3, 4, 5, 6, 7.
ఇది గొప్ప వెరైటీగా మన ముందు లెక్క పెట్టిస్తారు చిల్లరి. ఈ బిల్డింగ్ లో లిఫ్ట్ చాలా ఫాస్ట్ గా వెళ్తుందట పైకి.
And our ticket. Thank you.
Thank you.
Thank you.
Bands కోసం మళ్ళీ
Ishan బాగుందా బ్యాండ్? ఏ బ్లూ రాఖీ కట్టేస్తుందా?
రాఖీ కట్టినట్టు.
రాఖీ రాఖీ కడుతుంది వరుణ్ గారికి.
Thank you.
Rakhi Rakhi బాగా కట్టించుకున్నాడు. నేను ఎలాగా మాట అంటానని వరుణ్ గారు ముందే అనేసారు.
ఏ డబ్బులు ఇచ్చేస్తావా?
ఈ డబ్బులు ఎక్కడ పడేస్తానని టెన్షన్. మన పొట్టం ఎట్టు వెళ్ళిపోయిందో.
పద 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 కట్.
Ticket please. For the backpack, we are not allowed to my keep in the locker here.
Okay.
ఈ హ్యాండ్ బ్యాగ్ లాకర్లో పెట్టిమంటున్నారు. నాకు తెలిసి మన బుడ్డోడి బ్యాగ్ని కూడా అలౌ చేయరు అనుకుంటాను, ఇది కూడా పెట్టేద్దాం. ఇవి లోపల మనీ మెషిన్స్ కూడా ఉన్నాయన్నమాట, కరెన్సీ ఎక్స్చేంజ్ అన్నీ ఉన్నాయి. అలాగో 32, 33 ఖాళీగా ఉన్నాయి లాకర్స్.
Phone number.
ఇగో మంది నెంబర్ 4 పెద్దదే వచ్చింది కన్నం, 2 బ్యాగులు సరిపోతాయి.
ఇషాన్ నీ బ్యాగ్ కూడా ఇచ్చేయాలి, ఆ చిన్నది కూడా పెట్టేయాలి.
ఇగో ఈయన స్కానర్ ఇచ్చారనమాట చిన్నది. ఇగో ఇదే చిన్న కాగితం ముక్కలా ఉంది. ఈ స్కానర్ ఉంది కదా, ఇంత అక్కడ స్కాన్ చేసాం అనుకోండి మళ్ళీ లాకర్ ఓపెన్ అవుద్ది అనమాట. మళ్ళీ రిటర్న్ వచ్చినట్టు చూద్దాం.
రండి రండి రండి, come on, let's go let's go let's go.
Ticket ఇచ్చేద్దాం ఈ తాయిపిల్లకి. లాకర్లో బ్యాగులు పెడితే కానీ టికెట్ స్కాన్ చేయలేదు అన్నమాట ఇందాకలా.
పదా చూడు, లిఫ్ట్ ఎక్కుతావు, స్పీడ్గా వెళ్తుంది లిఫ్ట్ ఇప్పుడు.
Thank you. ఏం చేస్తున్నారు?
టికెట్ చూస్తున్నా మామూలు.
ఓహోహో, welcome photo. ఇగో వచ్చిన వాళ్ళందరినీ ఎంట్రన్స్ లో ఆపేసి welcome photo తీస్తున్నారు. ఫ్రేమ్ కట్టించి కట్టిస్తారేమో ఇంట్లో తగిలించుకోవడానికి. చీకటి.
ఇషాన్ ఫాస్ట్ వెళ్ళిపోవచ్చు చూడు ఇప్పుడు లిఫ్ట్.
ఇగో ఫస్ట్ ఫ్లోర్ లో స్టార్ట్ అయ్యాము, 74th floor కి వెళ్తున్నాం అనమాట ఇప్పుడు. ఈ అద్దాల లిఫ్ట్ భలే ఉందన్నమాట, నిమిషంలో దించేస్తుంది 74th floor లో. కరెక్ట్ గా ఇప్పుడు టైం 3 అయింది. బాబాయ్ ఒక నిమిషానికి దగ్గర దగ్గర అర కిలోమీటర్ వరకు వెళ్తుంది అనమాట స్పీడ్. అసలు డిస్ప్లే ఎలా అంటే అలా మారిపోతుంది. వర్మ గారికి నా పగిలిపోయిన ఐఫోన్ ఇచ్చానమాట, కష్టపడి వీడియోలు తీసేస్తున్నారు. అదిగో అప్పుడే 34వ ఫ్లోర్లోకి వచ్చాము. ఈ స్పీడ్కి చెవులు బ్లాక్ అయిపోతున్నాయి. పిల్లలు మాత్రం చాలా ఎక్సైట్ అవుతున్నారు ఇందులో. అసలు ఆ నిమిషంలో 74 ఫ్లోర్ ఎక్కేస్తుందంటే మామూలు విషయం కాదు. ఓ అప్పుడే 60స్లోకి వచ్చాము, 63, 64. మరి బుడ్డోడు ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నాడు.
ఇగో 73rd ఫ్లోర్కి వచ్చాము అప్పుడే. టాప్ రైట్ కార్నర్లో టైం ఉంది చూడండి, సరిగ్గా ఒక్క నిమిషంలో 74th ఫ్లోర్కి వచ్చాము. ఇక్కడేనా?
నన్ను ఎక్కిస్తారా? నన్ను ఎక్కించాను.
ఆ లిఫ్ట్ ఇక్కడ వరకే లాస్ట్ అనమాట. ఇక్కడ నుండి ఎస్కలేటర్ ఉంది, ఇది ఎక్కి మళ్ళీ ఇంకో లిఫ్ట్ ఎక్కాలి. ఇగో ఇక్కడ నుండి 75వ ఫ్లోర్లోకి వెళ్తున్నాము. ఇక్కడ నుండి Bangkok జాతకం అంతా కనిపించేస్తుంది అనమాట. చూడండి మొత్తం బిల్డింగ్లు చిన్న చిన్న అగ్గిపెట్టెలా కనిపిస్తున్నాయి.
ఏమైంది? ఉండి స్ట్రక్ అయిందా ఏంటి?
ఇగో మనం సరిగ్గా ఒక సంవత్సరం క్రితం అల్లా రివర్ పక్కన ఉండేవాళ్ళం. ఆ ఇంట్లో ఉన్నప్పుడు ఎంత బాగుండేదో, లక్కీ హోము. అనవసరంగా మారామనిపిస్తుంది. మళ్ళీ చూసి చూసి ఈ సెంటర్లోకి వచ్చేద్దాం. ఇక్కడ నుండి డైరెక్ట్గా 78th ఫ్లోర్కి వెళ్ళిపోదాం పైకి. ఇదిగో ఇటు పక్క నుండి వెళ్ళాలట. మన వాళ్ళు అప్పుడే వెళ్ళిపోతున్నారు. మొత్తం ఈ బిల్డింగ్ అంతా అద్దాలే. గ్లాస్ బ్రిడ్జ్ మీదకి వేరేగా గ్లాస్ లిఫ్ట్లో తీసుకెళ్తారేమో. ఇక్కడ కాలుకి సాక్స్లు ఇస్తున్నారు.
Wear them up there นะครับ before you step on the glass.
Okay, ఇగో ఇక్కడ అద్దాల లిఫ్ట్ కోసం వెయిట్ చేస్తున్నాము. ఫారినర్స్ అందరూ భలే క్యాజువల్గా తిరిగేస్తుంటారు. మన తాయోలు మాస్కులు మాత్రం మానట్లేదు, చక్కగా ఇప్పటికీ పెట్టుకుంటున్నారు. ఇగో నెమ్మది దిగుతుంది పైన కిందకి. మన బుడ్డోడు ఆతృత చూసి తాయిపిల్ల ఎక్స్ప్రెషన్ చూడండి,
నీ డైలాగే.
భలేగుంది సిలిండర్ లాగా.
జనాలు వచ్చారు కట్ సైడ్.
వీళ్ళందరూ ఎంత బేగ బయటకు వస్తే మనోడు అంత బేగా లోపల పారిపోదామని చూస్తున్నాడు. ఈ 75వ ఫ్లోర్ నుండి 78వ ఫ్లోర్కి వెళ్ళడానికి వేసినట్టున్నారు ఈ లిఫ్ట్ కరెక్ట్గా మూలన. ఇంకో అంత చేతుల్లోని సాక్సులు పట్టుకొని వెళ్తున్నాం పైకి. పిల్లలకు మాత్రం చిన్న చిన్న బుడ్డి సాక్సులు ఇచ్చారు. మన బుడ్డమ్మ భుజాలు ఎగరేస్తుంది, భలే ఉంది. పైన కూడా చాలా క్లియర్ కనిపిస్తుంది అనమాట. ఈ కింద చూడండి, మహా ఎంతమంది లేవు లిఫ్ట్లో. ఇగో ఈ లిఫ్ట్ చుట్టూ మెట్లు కూడా కట్టారు. మనం ఇంకా మంచి ఎక్స్పీరియన్స్కి మెట్లు ఎక్కి కూడా వెళ్ళొచ్చు పైకి. కానీ ఇంతేసి గౌన్లు వేసుకొని ఎక్కడం కష్టం అని చెప్పి ఇంకా లిఫ్ట్ ఎక్కిపోయాము. నా లైఫ్లో ఇదే ఫస్ట్ టైం ఇంత ఎత్తైన బిల్డింగ్ ఎక్కడం. మనం కూడా దిగినప్పుడు ఇలా మెట్లు దిగి వచ్చేద్దాం. ఇంకో అలా పైకి వెళ్తున్న కొద్దీ ఆకాశానికి నిచ్చెనెక్కుతున్నట్టే. మరి ఆ అనుకో మబ్బులు దూరిపోతే నోట్లోకి అంటున్నారు ఈయన. ఇదిగో వచ్చేసాము 78వ ఫ్లోర్కి.
ఏ స్కై
అద్దాలేవో ఉత్తినే వచ్చినట్టు ఎక్కడ పడితే అక్కడే డోర్లు ఆడించేస్తున్నారు.
పదండి. అల్ల అక్కడ బియ్యం గింజలా.
నిజంగా ఈయన అన్నట్టు ధాన్యం గింజలాగే ఉన్నాయి. ఎక్కడా సిమెంట్ ఇటుక వాడకుండా కట్టేశారు గ్లాసులతోని.
ఏ పరా.
కుర్చీలు సోఫాలు బాగా పరిచారనమాట. చక్కగా రిలాక్స్గా కూర్చొని కబుర్లు ఆడుకోవచ్చు. మన వాళ్ళు మాత్రం పరిగే, మరి ఎక్కడ కూర్చోడానికి నచ్చట్లేదు.
కార్తీ వెళ్తావా గ్లాస్ మీదకి?
వీళ్ళిద్దరూ మీ పిల్లలేనా అని అడుగుతున్నారు, ఎత్తుకొచ్చాను అనుకున్నారు ఏటో. ఇటు అచ్చం అలాగే ఉంటాడు. మా అమ్మ సరిగ్గా పోల్చలేకపోతున్నారు. మనోడికి సాక్సులు పెద్దవైపోయినట్టున్నాయి, కష్టపడుతున్నాడు. నా ఏజ్ చెప్పేసరికి షాక్ అయిపోతున్నారు అనమాట, ఈ ఏజ్కి ఎంతెంత పిల్లలా అని. మన పొట్టమ్మ మడతలు ఇప్పుతుంది.
లూజ్ అయిపోయింది.
దూరంగా వెళ్ళి కార్తీ.
ఇగో మా అమ్మ వాళ్ళ మనవలతో వచ్చారట ట్రిప్. మన పుట్టమ్మ ఫ్రాక్ చూపిస్తున్నారు వాళ్ళ పాపకి, తెగ నచ్చిందట. ఇవి అందరికీ ఒకటే సైజ్ కుట్టిస్తున్నట్టున్నారు, లూజ్గా ఉన్నాయి. ఆ గ్లాస్ బ్రిడ్జ్ మీదకి వెళ్ళే ముందు ఇలాగ వేసుకోవాలన్నమాట కాల్కి. మనోడు అచ్చం బాతు పిల్ల ఉన్నాడు.
నువ్వు ఆడివి నువ్వు వేసుకుంటున్నావు ఏటో కొంప తీసి. లేదులే, కిడ్స్ బ్లూ. ఆవి ఆడికి నేను స్ట్రైట్ చేస్తాను.
ఆ మామకి గౌన్ తెగ నచ్చిందట. ఇక్కడ Bangkok లో ఎక్కడ దొరుకుతుంది కొనడానికని అడుగుతున్నారు. ఇవి మన ఇండియాలో కస్టమైజ్ చేయించాను. ఇగో ఇయర్ కఫ్ కూడా చాలా బాగా నచ్చిందంట, చెవులుంది. ఈ మామకు కూడా సేమ్ ఇంతే మనవరాలు ఒక పాప ఉందంట, ఆ పాప కోసమే గల.
<laughs> You are from? You are from?
UK.
UK. Your name?
Jackie.
Jackie. Hi. <laughs> Nice name.
మంచి రిథమిక్గా చెప్పారు పేరు మాత్రం, వాయిస్ భలే ఉంది.
మామ పేరు జాకీ అంట.
ఈ జాకీ మామ మాత్రం నాకు తెగ నచ్చారు, పద్ధతిగా మంచి బట్టలు వేసుకొని వచ్చారు. ఇదిగో ఇదే గ్లాస్ బ్రిడ్జ్, 78th floor లో కట్టారు ఈ గ్లాస్ బ్రిడ్జ్. దీని మీదకి వెళ్ళాలంటే భయం వేస్తుంది. ఇంకో వీళ్ళు భయపడుతున్నారు ఆ గ్లాస్ బ్రిడ్జ్ మీదకి వెళ్ళడానికి. ఈయన నెమ్మదిగా దిగిపోతున్నారు అద్దం మీదకి. అలా అతను ఎవరో బుద్ధిగా బుద్ధిమంతుడిలా కూర్చున్నారు.
ఇషాన్, ఇషాన్ వెయిట్.
మనోడు ఆ వంతెన మీద చిన్న ఇటుకు బెడ్లా ఉంటాడేమో, బనియన్ కూడా అలాంటి చేశాడు.
ఏ ఇషాన్, ఇషాన్.
పాపం కళ్ళు తిరుగుతున్నట్టున్నాయి, ఆలోచిస్తున్నాడు దిగడానికి. ఇదిగో నెక్స్ట్ మనం పెద్ద బుడంకాయి చూడాలి దిగుతుందో దిగదో. మనోడికి భయం పోయినట్టుంది, స్టెప్పులేస్తున్నాడు. ఆ బ్రిడ్జ్ మీదకి ఎక్కువ మందిని వెళ్ళనివ్వట్లేదు అనమాట, నాదిగో ఆపేశారు. ఇగో వీళ్ళు మూల చెక్ చేస్తున్నారనమాట, ఆ గ్లాసు ఎక్కువ వెయిట్ కాయలేదేమో.
వీడు ఏకంగా దొండేస్తున్నాడు ఏకంగా.
అసలు భలే ఉంది మేడ మీద ఇలా నడుస్తుంటే. ఇక్కడ ఇంకో డెస్క్ కూడా ఉందన్నమాట, మెట్లెక్కి అలా పైకి వెళ్ళొచ్చు. మనోళ్ళు వచ్చిన తర్వాత వెళ్దామని వెయిట్ చేస్తున్నాను. ఇదిగో జనాలు బయటకు వచ్చినట్టున్నారు, లోపలికి మళ్ళీ ఎంటర్ చేస్తున్నారు. నా లైఫ్లో ఇదే ఫస్ట్ టైము గ్లాస్ ఫ్లోర్ మీదకి వెళ్ళడం. మెట్లు దిగకముందే కళ్ళు తిరుగుతున్నాయి, అడుగు పెడితే పడిపోతున్నామో అనిపిస్తుంది, అలా ఉంది క్లియర్గా. మనోడికి నడిస్తే భయం వేస్తుంది కదా, పాకురుకుంటూ వెళ్ళిపోతున్నాడు. మనోడు ఏకంగా బొమ్మర్లో పడుకొని మరి చూసేస్తున్నాడు కింద జరిగిపోతుంది అనేసి. చూడండి అక్కడ ట్రైన్స్ వెళ్తున్నాయి, మెట్రో ట్రైన్స్. అటుపక్క నుంచి ఒకటి ఇటుపక్క నుంచి ఒకటి కరెక్ట్ టైంకి వస్తున్నాయి. ఇక్కడికి వస్తే Bangkok అందాలన్నీ ఇలా అద్దం నుంచి చూసేయచ్చు. బుడ్డిది బొంగరాలా తిరిగేస్తుంది గౌన్ వేసుకొని. ఇక్కడ జనాలు గాబరా పెట్టేస్తున్నారు, దిగకపోతే తోసేసేలా ఉన్నారు. ఇటు పక్క నుంచి దిగుదాం, పిల్లలు ఉన్నారు. ఈయన దిగకపోతే తోసేస్తాను అంటున్నారు, భయం వేస్తుంది.
దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి రో, దెబ్బ దెబ్బ దెబ్బలు పడతాయి రో.
దెబ్బల సంగతి తర్వాత కానీ ఇక్కడ నుండి జారి పడ్డామంటే ఇంక అంతే సంగతులు.
ఈ అద్దాలన్నీ అతుకుల్లో ఉన్నాయి, నడ్డానికే భయం వేస్తుందంటే మన బుడ్డిది గెంతులు వేసుకుని వస్తుంది. నెమ్మదిగా కూర్చుని పోదాం మన పొట్టుడు పక్కన. కిందకు చూడని సేపు బాగానే ఉందన్నమాట, కిందకు చూస్తేనే కళ్ళు తిరుగుతున్నాయి. నెమ్మదిగా ఇలా పాకురుకుంటూ వెళ్ళిపోదాము నెలల పిల్లలాగా. భయం వేసేస్తుందంటే బుడ్డిది నెమ్మది లాక్కొని వెళ్ళిపోతుంది అలా చివరికి. ఇదిగో కార్నర్లో కూర్చోడానికి అరుగులు కూడా వేశారు. ఇంటి కొంచెం పైనుంచి తీయమంటున్నాను అనమాట, కింద బిల్డింగ్లు కనిపించాలి కదా అని. ఈ పొట్టుదానికి కాలాగట్లేదు, కొండపిల్ల బొమ్మలాగా.
లేదు
అలా లేకంగా తిన్నా పడుకుని పోయారు నలుగురు మంచమే పడుకున్నట్టు.
పడుకుంటా ఈ డ్రెస్సులతో.
ఇల్లు ఈవిడిని ఎవరినో బలవంతంగా తీసుకొచ్చి వదిలేశారు గ్లాస్ మధ్యలో. పాపం ఆవిడ భయంకి కళ్ళు కూడా ఇప్పట్లేదు, దొండ్రేస్తున్నారు ఏకంగా. ఆవిడ లేగలేదేమో నాకు తెలిసి, కళ్ళు మాత్రం ఇప్పట్లేదు అసలు. వీళ్ళ చేతికి ఆరెంజ్ కలర్ ట్యాగ్స్ వేశారు, మనకేమో బ్లూ కలర్ ట్యాగ్స్ వేశారు. ఈవిడ నంబర్గా పాక్కుంటూ వచ్చేస్తున్నారు.
ఆడుకుంటాం.
రావా నువ్వు?
రాను.
మేము వెళ్ళిపోతాం అయితే.
ఏదైనా తింటాను, ఏదైనా తింటాం.
పద కిందకి వెళ్ళిపోదాం పద ఫస్ట్ అయితే. నన్ను రానన్న కార్తీ.
ఇదిగో కవర్స్కి స్పెషల్గా బిన్స్ ఉన్నాయన్నమాట. ఈ బిన్స్లో వేసేద్దాం తీసి. మనోడు అక్కడ ఏదో చెక్క పెడుతున్నాడు ఇంకా సాక్స్ ఇప్పకుండా.
ఇంట్లో అది ముట్టుకోకూడదు. ఇంట్లో కిడ్డీ బ్యాంక్ పిగ్గి బ్యాంక్ అనుకున్నావు ఏంటి? పిగ్గి బ్యాంక్ కాదు అది. నన్ను తీనా
నువ్వు సాక్స్ బుడ్డి బుడ్డి పాపం కవర్లో అయితే కవర్తో పాటు చెప్పు వచ్చింది.
వేసానా?
బుజ్జోడికి ఎంత కష్టం వచ్చిందో చెప్పు తీయడానికి కూడా కష్టపడుతున్నాడు. ఆవిడ ఎవరో కిందకు చూడకుండా పిడకల స్టెప్ వేసుకొని వెళ్ళిపోతున్నారు. పాపం ఫోటో తీయించుకుందాం అనుకుంటున్నారు, భయము. ఇదిగోండి ఇదంతా 78వ ఫ్లోర్ అయితే ఈ పైన వచ్చేసి 79 అనమాట. ఈ మెట్లకి పైకి వెళ్తే ఒక్క సోఫా కూడా ఖాళీ లేదు, ఫుల్ ఫిల్ అయిపోయింది. ఈ మెట్లు ఎంత పలుచుకున్నాయో హైడ్ అండ్ సీక్ బిస్కెట్లు లాగా. ఈ సోఫాలు ఇప్పుడప్పుడే ఖాళీ అయ్యేలా లేవు, తిన్న పైకి వెళ్ళిపోదాము. ఇగో పైన కూడా కూర్చోడానికి ఉన్నట్టుంది, ఎల్లో కలరు, కళ్ళు జిగ్గుమంటున్నాయి. ఇదిగో మొత్తానికి ఎలాగోలాగా ఈ బిల్డింగ్ టాప్లోకి వచ్చాము. ఏంటి మమ్మీ?
సరే.
చెప్పు, ఏం కావాలి?
సరే.
ఏం కావాలి చెప్పు.
సరే.
వస్తాను పద. ఎక్కడికి? కొంటాందా, డాడీని తెమ్మంటాను, ఓకేనా? బాబు అలిసిపోయాడంట, ఆడికి లెమన్ జ్యూస్ ఏదో కావాలంటున్నాడు. అది ఎలాగడగాలో తెలియక చూపిస్తున్నాడు అనమాట, నాకు అది కావాలని. అప్పుడే మళ్ళీ పైకి రాలేం కదా వెళ్ళిపోతే. ఇదిగో సౌండ్ బాక్సెస్ పెట్టారు నాలుగు పక్కల నాలుగు. సిగరెట్స్ మాత్రం సీక్రెట్గా తెచ్చి తాగినా సరే దొరికిపోతారనమాట, ఇంత ఓపెన్గా ఉంది కాబట్టి. అస్సలు అంటే అస్సలు ఎలా చేయరు. అలిసిపోయింది దెబ్బకి. కతి గ్లాస్ బ్రిడ్జ్ ఎలా అనిపించింది?
చాలా బాగుంది.
ఎంత బాగుంది? భయం వేసిందా ఇది నీకే? నిజం చెప్పు, అబద్ధం ఆడుకు.
తర్వాత ఎక్కాను, ఏం అనిపించలేదు, బాగానే ఉంది.
తర్వాత ఓహో, నేను ఇయర్ రింగ్ చూపించు, ఎంత బాగుందో. ఆకులే చుట్టూ ఓ 4 ఆకులు తగిలించుకున్నావు లోలాకుల్లాగా, భలే ఉంది అసలు. మళ్ళీ వద్దాం స్కై వాక్కి.
అంత పాత ఇల్లు,
మన పాతిల్లాగండి.
పాత ఇల్లు అక్కడ.
ఈ బిల్డింగ్ మీద చూస్తుంటే అన్ని చీపురు పుల్లలా కనిపిస్తున్నాయి. ఇగో ఈ Bangkok ఆ రివరే అందం. ఇగోండి ఈ ప్లేసే మొత్తం Bangkok గుండెకాయ లాంటిది అనమాట. ఇంకెక్కడ మీకు అంత పెద్ద బిల్డింగ్లు కనిపించవు చూడండి, ఓన్లీ ఇదే స్పాట్. గోస్ట్ అక్కడ, మనం పాతిల్లు ఇక్కడ. మొన్న ఇల్లు చూసాం కదా, ఇగోండి అది ఇందులోనే. మొత్తం అన్ని పెద్ద పెద్ద బిల్డింగ్లు మొత్తం. ఈ చావోప్రయ రివరు మొత్తం Bangkok సిటీ ఎంత ఉంటుందో అంత ఉంటుందని చెప్తాను కదా, ఇక్కడ నుండి అయితే క్లియర్ గా చూపిస్తాను మొత్తం రివర్ అంతా.
అల్లదిగా ఒకప్పుడు tallest building అల్లది ఉండేది బయో.
ఇందాకలో వచ్చిన ఇది గ్లాస్ లిఫ్ట్, ఎంత బాగుంది చూడండి, చాలా పెద్దది అసలు. తడిగొడ్లు పెట్టేస్తున్నారు.
మమ్మీ చూడండి, అది మన గంట స్తంభంలో ఉంది కదా,
అది గంట స్తంభం కాదమ్మా, ఒకప్పుడు Bangkok.
బయోక్ టవర్.
ఏంటది చెప్పు.
బయోక్ టవర్.
అదిగోండి అక్కడ పైన ఒక రింగ్ లా తిరుగుతుంది చూసారా బిల్డింగ్ పైన, అది బయోక్ టవర్ అనమాట. Bangkok లో ఒకప్పుడు అదే, సారీ థాయిలాండ్ లోనే tallest building. మన ఇండియన్స్ చైనీస్ ఎక్కువ స్టే చేస్తారు అక్కడ. ఆ బిల్డింగ్ ఒక పెద్ద హోటల్ లాంటిది. ఇప్పుడు మనం ఉన్న బిల్డింగ్ ఏంటంటే ఇది హోటల్ ప్లస్ ఇందులో కొండోస్ కూడా ఉన్నాయన్నమాట. ఈ బిల్డింగ్ కట్టిన తర్వాత ఆ బిల్డింగ్ కన్నా ఇది టాలెస్ట్ అయ్యింది. ఈ బిల్డింగ్ 2016లో ఓపెన్ చేశారు. కరెక్ట్ గా అదే టైంలో మేము Bangkok వచ్చాం అనమాట. ఇక్కడ నుండి కొంచెం కళ్ళు జూమ్ చేసుకొని చూడాలి కానీ Bangkok లో చూడాల్సిన మంచి మంచి సైట్స్ అన్ని కనిపిస్తాయి. ఇప్పుడు థాయిలాండ్ లో మనం అన్నిటికన్నా ఎత్తైన మేడ మీద నించున్నాము. ఈ మామగారు ఎవరో భలే రెడీ అయ్యారు. కరెక్ట్గా ఈవిడ నించున్న దగ్గర నించుంటే బ్యాక్గ్రౌండ్ లో Bangkok సగం కవర్ చేసేయచ్చు. ఎవరికైనా చక్కగా ఇలాంటి పెద్ద పెద్ద మేడలుంటే పైన ఇలా సీటింగ్ అరేంజ్ చేసుకోవచ్చు. ఎంత అందంగా ఉందంటే అంత అందంగా ఉంది. మనోడికి చూడండి ఇంకెక్కడా ప్లేస్ దొరకలేనట్టు చుట్టూ వ్యూస్ అన్ని వదిలేసి ఇందులోకి దూరాడు. అందరిది ఒక సరదా అయితే మనోడిది ఇంకో సరదా.
వేడు క్యాట్ చిల్లి పిచ్చి.
నా ఇక్కడ నించుంటారా అక్కడ?
చక్కగా చిల్లిగారి మధ్యలోంచి చిన్న బొద్దింకలా వస్తున్నాడు పైకి.
లేకపోతే ర్యాండమ్గా
గొండి బిల్డింగ్ కరెక్ట్గా గ్రౌండ్ నుండి 314 మీటర్ల ఎత్తులో ఉంది. గొండి బిల్డింగ్లో హౌసెస్ ఏషియాలోనే చాలా ఎక్స్పెన్సివ్. తెలిసిన వాళ్ళు ఎవరు లేరు మనకి, లేకపోతే హోమ్ టూర్ చేసిద్దును.
ఈ లీడ్ చూడండి ఎలకలో.
ఇలాంటి సెటప్పే కానీ మన ఇంటి మేడ మీద గట్టా ఉంటే చక్కగా ఏ పండగ వచ్చినా పెళ్ళి వచ్చినా పిండి వంటలన్నీ మేడ మీద చేసుకొని ఇక్కడే తినేయచ్చు. మొత్తం మేడంతా విశాలంగా ఏదో ఆకాశంలో తేలుతున్నట్టుంది. చుట్టూ అద్దాలు ఉండడం. ఇల్లు కనీసం ఒక ఫ్లవర్ కానీ ఒక బెలూన్ కానీ ఏది ఎలా చేయరనమాట. లేకపోతే బర్త్డేస్ యానివర్సరీస్ అన్ని ఎక్కడ చేసుకుంటారండి జనాలు.
మీ ఇద్దరికి ఒక ఫోటో తీస్తాను, కూర్చోండి అక్కడ. ఇషాన్ ఇషాన్ అది తీయకూడదు, అది తీస్తే కిందకి రాను.
కూర్చో.
ఇక్కడ టికెట్ తీసుకుని ఇంత పైకి వచ్చి వదిలించి రాత్రి వరకు కూర్చోవడం అవ్వదు. మ్యాట్నీ ఫస్ట్ షో లాగా మార్నింగ్ అంతా ఒక టికెట్, సన్సెట్ టైంలో ఇంకో టికెట్ అనమాట. చాలా మంది అయితే ఇక్కడికి ఎక్కువ సన్సెట్ చూడడానికి వస్తారనమాట సన్సెట్ టైంలో. కానీ పిల్లలతో మాత్రం ఇలా డే టైంలో వస్తేనే కొంచెం ఎంజాయ్ చేస్తారన్నమాట పిల్లలు. నైట్ టైం అయితే మళ్ళీ అంతా డల్గా ఉంటుంది.
అవన్నీ దా, నువ్వు రా, ఇటు రా.
పొట్టమ్మని పిలుస్తున్నారు సరదాగా ఓ ఫోటో దిగుదామని. ఇంకెవరినో వచ్చిమంటున్నారు. మన ఇండియన్స్ అంటే తాయోళ్ళకి ఎంత నచ్చుతారో, ఉంగరాల జుట్టు పెద్ద కళ్ళు ముక్కుతో ఉంటారని.
బుడ్డిది బిగుసుకుపోయింది, ఎంత మొహమాటమో. లక్కీగా ఎక్కువ ఎండలేదు కాబట్టి ఇంతసేపు ఉండగలుగుతున్నాం ఇక్కడ. అయిపోయినట్టుంది ఫోటో. పొడ్డిది బాయ్ బాయ్ చెప్పి వచ్చేస్తుంది. కానీ పైనుండి వ్యూస్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాను అనమాట. ఇప్పుడు కిందకి వెళ్ళిపోతున్నాము. కిందన ఏదో ఎగ్జిబిషన్లో ఉందన్నమాట, బేర్ ఎగ్జిబిషన్. పిల్లలు సరదా పడుతున్నారని చెప్పి అందులో కూడా టికెట్ తీసుకున్నాం. చక్కగా ఈ బిల్డింగ్ లోపల కూడా అంతా ఎలా ఉంటుందో చూడొచ్చు. ముందు ఈ పిల్లలిద్దరికి ఏదో టిప్పించి ప్రశాంతంగా నెక్స్ట్ వీడియోలో ఈ బిల్డింగ్ లోపల ఎలా ఉందో అంతా చూపిస్తాను.